హాయ్ అండి. చాలామంది కస్టమర్స్ అయితే నా నెంబర్కి ఫోన్ చేసి, అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూసి కింద కామెంట్లు పెడుతున్నారన్న. అన్న, మా ఇంట్లో చిన్న టీవీ ఉంది, కానీ మంత్లీ రీఛార్జు నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు పడుతుందన్న అని అడుగుతున్నారండి, చెప్తున్నారు. అదేవిధంగా అన్న, మా మంత్లీ ఫైవ్ హండ్రెడ్ వరకు రీఛార్జ్ చేసుకుంటున్నామన్నా, కానీ నెల రోజులు రావట్లేదు, పదిహేను రోజులు ఇరవై రోజులు వచ్చి ఆగిపోతుందన్న, దీనికి సొల్యూషన్ చెప్పండి అన్న అని అడుగుతున్నారండి. వీళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నామండి. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. ప్రజెంట్ కూడా నేను టీవీ డిష్ టెక్నీషియన్గా పనిచేస్తున్నానండి. నాకు ఈ డిటిహెచ్ రంగంలో సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్పబోయే ఈ రీఛార్జ్ ఆఫర్స్ అనేవి మీకు ఫోన్పే, గూగుల్ పేలో ఉండవండి. ఓన్లీ సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర మాత్రమే ఈ రీఛార్జ్ ఆఫర్స్ ఉంటాయండి. ఇవి కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా సర్వీస్ ప్రొవైడర్లకి అంటే టెక్నీషియన్స్కి, అదేవిధంగా షాపు వాళ్ళకి ఇచ్చినటువంటి రీఛార్జ్ ఆఫర్స్ అండి. ఇది మీరు గుర్తుపెట్టుకొని రీఛార్జ్ చేసుకోవాలి. ఎవరికైనా ఈ రీఛార్జ్ కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. డిస్ప్లేలో కింద నా నెంబర్ ఇస్తున్నానండి. మీకు రీఛార్జ్ చేసిన తర్వాతే అమౌంట్ తీసుకోబడుతుంది. మేము కస్టమర్స్కి పక్కాగా వ్యాలిడిటీ ఇస్తామండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అండి, జెన్యూను యూజ్ చేసుకోండి.
మేము మా వీడియోస్లో చెప్పే ప్రతి రీఛార్జ్ కూడా ఆఫర్ రీఛార్జెస్ అండి. మీకు ఎంతో కొంత అమౌంట్ తగ్గే విధంగా మా రీఛార్జ్ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అమౌంట్ తగ్గకపోతే మేమైతే వీడియోస్ చేయమండి. Hundred percent genuine. వీడియోలోకి వెళ్దాం. ఈ ప్యాక్ పేరు తెలుగు అల్టిమేట్ ప్లాన్ అండి. ఈ ప్లాను వన్ మంత్కి మూడు వందల ఇరవై మూడు రూపాయలండి. సిక్స్ మంత్స్కి పదిహేను వందల ఎనభై రూపాయలు ఎనభై ఆరు రూపాయలు, పన్నెండు నెలలకి మూడు వేల ఒక వంద డెబ్బై రెండు రూపాయలు అండి. ఈ ప్యాక్లో మనకి ఏ ఛానల్స్ వస్తాయి అనేది ముందు చూద్దామండి. ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నవన్నీ తెలుగు ఛానల్స్ లిస్ట్ అండి. ఈ పక్కన ఉన్నది ఛానల్ నెంబర్స్ అండి, చూసుకోవచ్చు. ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయండి. అదేవిధంగా స్పోర్ట్స్ ఛానల్స్ చూసుకోండి. Star Sports two, Star Sports two Hindi, Star Sports two Telugu, Star Sports three, Star Sports two Kannada అండి. చూసుకోవచ్చు మీరు. అదేవిధంగా కిడ్స్ ఛానల్ చూడండి, హంగామా, ఈటీవీ బాలభారత్, ఖుషీ టీవీ అండి.
ఇన్ఫర్మేషన్ అంటే నాలెడ్జ్ ఛానల్స్ అండి. అంటే National Geography, Discovery, Nat Geo, T L C చూసారు కదా, అన్ని ఛానల్స్ కవర్ అయ్యే విధంగా ఈ ప్యాక్ అయితే ఉంటుందండి. చిన్నపిల్లల ఛానల్ ఒక మూడు వస్తాయి, స్పోర్ట్స్ ఛానల్స్ ఒక ఐదు వస్తాయి, నేషనల్ జియోగ్రఫీ వస్తుంది, డిస్కవరీ వస్తుందండి. All Telugu channels, all Telugu news cover అవుతాయండి ఈ ప్యాక్లో. ఈ ప్యాక్ మీరు వన్ మంత్కి చేసుకుంటే మూడు వందల ఇరవై మూడు రూపాయలండి. సిక్స్ మంత్స్ చేసుకుంటే పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలండి. చాలామంది అడుగుతున్నారండి, అన్న అది మీరు ఆఫర్ అన్నారు కదన్న, ఆఫర్ ఏంటని అడుగుతున్నారండి. మూడు వందల ఇరవై మూడు రూపాయల లెక్క మీరు ఐదు నెలల అమౌంట్ చేసుకుంటే, అంటే ఐదు నెలల అమౌంట్ పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు అవుతుందండి. వన్ మంత్ అయితే ఫ్రీగా వస్తుందండి. యాక్చువల్గా అయితే ఇది మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకుంటే పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు మీకు ఫైవ్ మంత్స్ వస్తుందండి. అదే మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా ఇదే రీఛార్జ్ మీరు చేసుకుంటే సిక్స్ మంత్స్ అంటే నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ వస్తుందండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఫోన్పే, గూగుల్ పే ద్వారా అయితే మీకు బ్యాలెన్స్ వస్తుందండి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా అయితే వ్యాలిడిటీ వస్తుందండి. ఈ వ్యాలిడిటీ ఎలా వస్తుందనేది ఒకసారి చూద్దామండి. రీసెంట్గా ఒక కస్టమర్ అయితే మనకి ఒక నార్మల్ ప్యాకేజ్ అంటే ఎస్టీ ప్యాకేజ్ అంటే పదిహేను వందల ఎనభై ఆరు రూపాయల ప్యాకేజ్ రీఛార్జ్ చేశారండి. చూద్దాం అది చూడండి. వీళ్ళకి వ్యాలిడిటీ నిన్న చేశారండి రీఛార్జు. వాళ్ళకి వ్యాలిడిటీ ఇరవై ఆరు మూడు రెండు వేల పన్నెండో తారీఖు వచ్చింది, మూడు నెలల పన్నెండో తారీఖు వచ్చిందండి. మొత్తం అంటే నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ ఇలా వస్తుందండి. అదే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకుంటే మీకు బ్యాలెన్స్ వస్తుందండి. ఇక్కడ బ్యాలెన్స్ చూపిస్తుంది మీకు. ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకుంటే ఇక్కడ బ్యాలెన్స్ చూపిస్తుంది. అదే మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేసుకుంటే చూడండి ఇలా మీకు వ్యాలిడిటీ వస్తుందండి. వ్యాలిడిటీ నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ వస్తుంది. మీకు ఒక్క రోజు కూడా అటు ఇటు అవ్వదండి. నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకుంటే ఇటువంటి బ్యాలెన్స్ వస్తుంది. అదే మీరు మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా చేసుకుంటే సిక్స్ మంత్స్ లాకింగ్ అండి. మీకు రీఛార్జీలు పెరిగినా తరిగినా సంబంధం ఉండదు. నూట ఎనభై రోజులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. చూసుకోవచ్చు మీరు. పదిహేను వందల ఎనభై ఆరు రూపాయల ప్యాక్ అయితే వీళ్ళకి వేసాము. మా దగ్గర రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి మేము నూట ఎనభై రోజుల వరకు మేమైతే దానికి రెస్పాన్సిబుల్ అయితే ఉంటామండి. మీరు ఎక్కడైనా ఈ ప్యాక్ గురించి కనుక్కోవచ్చు. మీకు జెన్యూన్గా ఈ ప్యాక్ అయితే ఉంటుందండి. ఇది ఒక ఎస్డి ప్యాక్ అండి. ఆల్ తెలుగు ఛానల్స్ కవర్ అయ్యే విధంగా ఉంటుంది. అదే మీకు చాలామంది అడుగుతారు హెచ్డి ప్యాక్ కూడా చెప్పండి భయ్యా అని అడుగుతుంటారండి. హెచ్డి ప్యాక్ అండి, same pack ultimate Telugu H D అండి. అది ఎస్డి ప్యాక్, ఇది హెచ్డి ప్యాక్. దీంట్లో మనకి తెలుగులో ఏడు హెచ్డి ఛానల్స్ అయితే వస్తాయండి. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, Gemini music అండి. ఈటీవీ అయితే రాదు, మిగతావన్నీ నార్మల్గా వస్తాయి. చిన్నపిల్లల ఛానల్లో ఒక నాలుగు ఛానల్స్ వస్తున్నాయండి.
అదేవిధంగా స్పోర్ట్స్ ఛానల్ చూడండి, హెచ్డీలో స్టార్ స్పోర్ట్స్ టూ ఒకటి వస్తుంది, స్టార్ స్పోర్ట్స్ వన్ ఒకటి తెలుగు హెచ్డీలో వస్తుందండి. National Geography, Nat Geo, Discovery ఇవన్నీ హెచ్డీలో వస్తున్నాయండి. ఈ ప్యాక్లో ఉన్నటువంటి అన్ని ఛానల్స్ వస్తాయండి. ఈ ప్యాకు వన్ మంత్కి నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి అండి. మీరు చూసుకోవచ్చు, నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి, నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి అండి. మంత్లీ మంత్లీ రీఛార్జ్ చేసుకుంటే, సిక్స్ మంత్స్కి ఒక్కసారి రీఛార్జ్ చేసుకుంటే రెండు వేల రెండు వందల రూపాయలు అండి, రెండు వేల రెండు రూపాయలు అండి. వన్ ఇయర్కి ఒక్కసారి చేసుకుంటే నాలుగు వేల నాలుగు రూపాయలు. ఇది మీరు చూసుకోవాలి. ఆఫర్ ఏంటనంటే మీరు నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు లెక్క ఐదు నెలల అమౌంట్ కడితే, అంటే నాలుగు ఐదులు ఇరవై అండి. చూసారు కదా, రెండు వేల రూపాయలు మీరు అమౌంట్ కడితే మీకు సిక్స్ మంత్స్ అంటే నూట ఎనభై రోజులతో లాకింగ్ అయిపోతుందండి. లాకింగ్ అయ్యి మీకు ఇస్తామండి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. నూట ఎనభై రోజులు అంటే నెలకి ముప్పై రోజుల లెక్క ఆరు మూడు పద్దెనిమిది, నూట ఎనభై రోజులు అయితే ఈ ప్యాక్ అయితే వస్తుందండి. జెన్యూన్ అండి. మేము మీకు రీఛార్జ్ చేసిన తర్వాత అమౌంట్ తీసుకుంటాము. మీకు ఎవరికైనా రీఛార్జ్ కావాలంటే ఈ ఛానల్ లిస్ట్ మీకు పంపిస్తామండి. అదేవిధంగా మీకు వ్యాలిడిటీ ఇంతకుముందు చూపించినటువంటి విధంగా వ్యాలిడిటీతో పాటు మీకు ఇస్తామండి. మీకు టీవీ వచ్చిన తర్వాతే అమౌంట్ తీసుకోబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీస్ అండి, యూజ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకా ఒక ఆఫర్ అయితే ఉందండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఈ ఆఫర్ కూడాను, చూసుకోండి. చూడండి, ఓన్లీ బేసిక్ ఛానల్స్ అంటే మనకి main channels, serial channel, cinema channels, news channels సరిపోతాయి అనుకున్న వాళ్ళకైతే ఈ ప్యాక్ అయితే బాగుంటుందండి. ఇది కొత్తగా వచ్చింది. ఈ ప్యాక్ పేరు తెలుగు బేసిక్ హెచ్డి ప్యాక్ అండి. నార్మల్ ప్యాకేజ్ కాదు, హెచ్డి ప్యాకేజ్. కానీ నార్మల్ టీవీలు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్యాక్ వేసుకోవచ్చండి. వన్ మంత్కి రెండు వందల యాభై ఏడు రూపాయలండి. కానీ ఎవరు వన్ మంత్ అయితే చేయట్లేదండి, ఇది అవ్వట్లేదు. సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి అయితే పదకొండు వందల ఇరవై ఒక్క రూపాయి అండి. వన్ ఇయర్కి అయితే రెండు వేల మూడు వందల రెండు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలు అండి. చూసుకోవచ్చు మీరు. ఇందులో మనకి ఏ ఏ ఛానల్స్ వస్తాయన్న విషయానికి వస్తే E T V H D, Zee Telugu H D, Gemini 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 movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, E T V, Gemini music అండి. ఈటీవీ జెమినీ మ్యూజిక్ అయితే రావట్లేదండి, ఈటీవీ వస్తుంది. Okay, Star Maa music, Star Maa gold, E T V, N T V, Telugu T V nine Telugu, Vanitha, T V five, Bhakti T V, V six news. చూడండి, అన్ని ఛానల్స్ అయితే ఈ లిస్టులో ఉన్న ఛానల్సే వస్తాయండి. మిగతా ఛానల్స్ అయితే రావు, మీరు చూసుకోండి. మిగతా ఛానల్స్ అయితే రావు, లిస్టులో ఉన్న ఛానల్సే వస్తాయి. భక్తి టీవీ వస్తుంది, అదేవిధంగా ఎస్వీబీసీ వస్తుంది, తిరుపతి ఛానల్ వస్తుంది, న్యూస్ ఛానల్ వస్తున్నాయి, మెయిన్ ఛానల్ మన సీరియల్ ఛానల్, సినిమా ఛానల్ అయితే కవర్ అయిపోతున్నాయండి. అంతే. ఎటు ఇందులో ఎటువంటి చిన్నపిల్లల ఛానల్, స్పోర్ట్స్ ఛానల్స్ రావు, గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీరు ఈ రీఛార్జ్ కావాలనుకుంటే మీకు మంత్లీ మంత్లీ దగ్గర దగ్గర నూట ఎనభై రూపాయలు ఎంతో పడుతుందండి.
ఇది ఒక మంచి ప్యాకేజ్ అండి. ఎవరికైనా తక్కువ అమౌంట్లో కావాలనుకుంటే ఈ రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు వీడియోలో ఏం చెప్పాలనుకున్నానంటే అమౌంట్ తక్కువ ఎలా పడాలి, అదేవిధంగా ఎక్కువ పడిన వాళ్ళకి తక్కువ పడే విధంగా ఎటువంటి ప్యాక్స్ ఉన్నాయని చెప్పాలనుకున్నాను కదండి. మీరు సిక్స్ మంత్స్కి ఒక్కసారి చేసుకుంటే అమౌంట్ అయితే తగ్గుతుందండి. దగ్గర దగ్గర మీరు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చేసుకున్న వాళ్ళకి కూడా రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయల దగ్గరికి అయితే వచ్చేస్తుందండి. లేదు మాకు మంత్లీ మంత్లీ రీఛార్జ్ కావాలనుకునే వాళ్ళకైతే మీరు రీఛార్జ్ చేసుకున్న తర్వాత కస్టమర్ కేర్కి కానీ మాలాంటి సర్వీస్ ప్రొవైడర్లకు గారికి ఫోన్ చేస్తే మేమైతే ప్యాక్ చేంజ్ చేస్తామండి. ఈ ప్యాక్ చేంజ్ చేయడానికి అయితే మేము పది రూపాయలు అయితే తీసుకుంటామండి మా దగ్గర నుంచి అయితే. కానీ ప్యాక్ చేంజ్ చేయాలంటే మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్ అయితే ఉండాలండి. మీ సెటప్ బాక్స్కి ఏ బాక్స్ ఏ ఫోన్ నెంబర్ ఇస్తున్నారో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్పినప్పుడు మాత్రమే మీకు ప్యాక్ అయితే చేంజ్ అవుతుందండి. దీనికి అగ్రి అయితే మాత్రమే మాకు ఫోన్ చేయండి. మీకు మంత్లీ మంత్లీ రీఛార్జ్ కావాలనుకుంటే పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటామండి. మీకు మంత్లీ ఎంత ఉందో ఆ మంత్లీ అమౌంట్ మీద పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాము, ఇది గుర్తుపెట్టుకోవాలి. మీకు రిజిస్టర్ మొబైల్ ఉన్నప్పుడు మాత్రమే మీకైతే ఈ ప్యాక్ అయితే చేంజ్ అవుతుందండి. మీకు ఎక్స్ట్రాగా ఏవైనా ఛానల్స్ యాడ్ కావాలన్నా మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీకు ఎక్స్ట్రాగా పది రూపాయలు తీసుకుంటాము. వన్ మంత్ రీఛార్జ్ పైన పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటామండి. సిక్స్ మంత్స్ రీఛార్జ్ పైన ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోము. నూట ఎనభై రోజులు ఫిక్స్డ్ వ్యాలిడిటీ అయితే వస్తుందండి. మీకు ఎవరికైనా రీఛార్జెస్ తక్కువ కావాలనుకుంటే, ఆఫర్ వన్ మంత్ కావాలనుకుంటే మీరు సిక్స్ మంత్స్ రీఛార్జ్ అయితే చేసుకోండి. మీకు అమౌంట్ అయితే చాలా తగ్గుతుందండి.